దేవరూప్ల మండల కేంద్రంలోని నూతన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమన్ల రెడ్డి పాల్గొన్న బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాపక్క సత్యనారాయణ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్ల శ్రీరాములు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు వండ్లకొండ్ల తార మండల మహిళా అధ్యక్షురాలు బాఘాల మాలతిరెడ్డి యూత్ అధ్యక్షుడు పులికిల్ల వెంకన్న జిల్లా అధ్యక్షుడు కాసారపు ధర్మారెడ్డి బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ మండల అధ్యక్షులు కాడపోయిన గణేష్ ఇనుముల నాగరాజు బుక్య సజ్జన్ బోనే రి యాకస్వామి రెడ్డి రాజుల రమేష్ మహ్మద్ రసూల్ యుఐ అధ్యక్షుడు కొంగరి ఉమేష్ గ్రామశాఖ అధ్యక్షులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మనము నిజంగానే ఆఫీస్ ఇప్పుడు ఎవరైనా నలుగురు మాట్లాడుకోవాలన్నా ఎవరైనా చెక్కులు పంపిణీ చేయడానికి వచ్చినా కానీ అట్లా అంటే దానికోసం ఆలోచించి మేడం ఆఫీస్ తీసుకోవడం జరిగింది ఎవరంటే తర్వాత మాట్లాడుకుందాం అందరూ ఇదిగా ఉంటారు మనం లేడి కోరు వినండి ఎలా ఐదు అయితే ఇప్పుడు అందరు వచ్చి మనం ముఖ్యంగా దేవరూపాలు చాలా కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంది దేవరూపల రూపాల పౌరుషం ఎక్కువ వాళ్ళు దాగే నీళ్ళు కూడా ఇక్కడ విప్లవాలు ఎక్కువ మీరందరూ ఇక్కడ ప్రతి ఒక్క సర్పంచ్ ని వార్డ్ మెంబర్ నింపీటీసీ లని కూడా పోకుండా మనం గెలిపించుకోవాలి మీరందరూ కష్టపడి బాగా ఉంది ఇప్పుడు మీరు కష్టపడాలి మాతో పాటు మీరందరూ కూడా కష్టపడి ఎవరికి వచ్చినా కానీ ఎవరు గెలుస్తారో వాళ్ళకే చూసించుకుంటారు ఇప్పుడు ఎవరే అందరు మనోలే వాళ్ళకి ఇవ్వాలి వీళ్ళకి ఇవ్వద్దు అనేది మనకేం ఉండదు ఎవరు గెలుస్తారో అన్నది చూసి టికెట్లు ఇవ్వడం జరుగుతుంది ఎవరికి వచ్చినా మన పార్టీ వాళ్ళే ఉంటారు మన పార్టీ వాళ్ళని మనం గెలిపించుకోవాలి మనలో మనకే అరే నేను బాగుపడకపోయినా పర్వాలేదు కానీ నాకు కాదు ఎట్లా ఇచ్చి నేను చూస్తా వాడు ఎట్లా గెలుస్తారో నేను చూస్తా అని ఆలోచనలు చెయ్యద్దు ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రైతు భరోసా కూడా పడుతుంది మీ అదే విధంగా మనకి రుణమాఫీ ఇవన్నీ కూడా ఎన్నో మంచి పథకాలు ఇచ్చింది మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సందర్భు కూడా ప్రతి గ్రామం ప్రతి ఊరు మమ్మల్ని గారు కూడా ప్రతి గ్రామం ప్రతి తండా తండ్రి